Cancer కేసులు ఇవాళ నేచర్ క్యూర్ క్యాన్సర్ని తగ్గిస్తుందట అనేదన్నా జరుగుతూ ఉంటే, వ్యక్తిగతంగా నా అనుభవంలో ఉన్న అంశాలు ఏంటంటే, మా దగ్గరికి రోజుకు ఒక వంద మందిని చూస్తే దాంట్లో ఇరవై మందో పాతిక మందో Cancer పేషెంట్స్ ఉంటున్నారు. వాళ్ళు కూడా ఎంత కష్టంగా ఉంటుందంటే, వాళ్ళు థర్డ్ స్టేజీ, ఫోర్త్ స్టేజీ, లేకపోతే ఇంకా అయిపోద్ది కదండి, ట్రీట్మెంట్ అయిపోద్ది, మరి కుదరదు ఏం చేస్తాం అన్నప్పుడు ఎవరో చెప్తారు ఎక్కడో, చెప్పగానే వీళ్ళు ఇక్కడేదో మందు ఉందనుకొని పరిగెత్తుకొస్తారు. అక్కడేమి లేదు. ఒక ఫ్యాక్ట్ ఏంటంటే అక్కడేమి లేదు, ఏముంది చేయని తప్ప అక్కడికి వస్తారు. మీరు రండి, బుధ గురు శుక్ర శనివారాల్లో ఏం జరుగుతుందా నేలకొండపల్లి రైతు పొలంలో చూడటానికి రండి. ప్రతిరోజు వంద నుంచి నూట యాభై మంది తెల్లారుజామున ఐదు ఆరు గంటల లోపల అన్నీ నిండిపోయి గేటు దగ్గర అట్లా ఉంటుంది. ఎప్పుడు గేటు తీస్తారా, ఎప్పుడు వీళ్ళు సలహా ఇస్తారని. కానీ మేము ఇచ్చే సలహాలు ఇవి మాత్రమే. మీ దృష్టికి ఇంత ఈజీగా ఎందుకు చెప్తున్నానంటే, ప్రతి ఇల్లు హాస్పిటల్గా మారాలి. హాస్పిటల్ మెట్లెక్కాల్సిన అవసరం మనకు రాకూడదు. ఆరోగ్య సమాజం ఒకనాడుండే పాటి స్థితి కూడా ఇవాళ లేకుండా పోవటానికి కారణం ఏంటంటే, ఆనాడు సహజంగా ఉన్న వాటన్నిటినీ కూడా కృత్రిమంగా విషాలతో నింపేసుకున్నాం. వివరాల్లోకి వెళ్ళను, పొద్దున్న నుంచి మాట్లాడారు కాబట్టి మనల్ని చాలా చెప్పుంటారు. ఏం చెప్పుంటారు సారాంశంగా ఒక మాట అంటాను. దుక్కిలో వేసామా విషం, కలుపు పేరుతో వేసామా విషం, పురుగుల పేరుతో జల్లామా విషం, విషంతో నింపుకుంటున్నాం. లోపలికి వెళ్ళిన విషం ఏం చేస్తుంది? విషం ఏం చేస్తుంది? సహజంగా స్లో పాయిజన్ కాబట్టి దీర్ఘకాలిక జబ్బులు తెస్తుంది. వాటిలో ఒకటి Cancer. Cancer Cancer బ్యాక్టీరియా వల్ల వచ్చిందా, వైరస్ వల్ల వచ్చిందా, శిలీంధ్రాల వల్ల వచ్చిందా? మెటబాలిక్ ఇరెగ్యులారిటీ కదా. నేను ఆ మధ్య టీవీ చర్చలో చూశాను, నలుగురు ఐదుగురు డాక్టర్లంతా కూర్చున్నారు, నాలుగు రంగాల వాళ్ళు చర్చిస్తున్నారు. ఒక ఆయనేమో కౌంటర్ చేస్తున్నారు, ఆయన ఇలా ఆహారం పేరుతో మాట్లాడే పెద్ద మనిషి, ఆయన వీళ్ళంతా గట్టిగా ఆయన్ని వ్యతిరేకిస్తున్నారు. ఉన్నాయి కదా కాంట్రవర్సీస్ చాలా. ప్రసాద్ గారిని మాట్లాడమంటే కొర్రలు తిందామా అరికెలు తిందామా ఛాలెంజ్ ఏం చేద్దాం అంటారు అనుకోండి. నేనేమో గోధుమ గడ్డి తింటానంటే ఇంకొక ఆయన కోడిగుడ్లు తినా అది కూడా ఆరోగ్యం అంటాడు అనుకోండి. ఏదో ఉన్నాయి కదా చాలా రకాలు. అట్లా ఒక అతను కూర్చోబెట్టేసి ఐ అని మాట్లాడేస్తున్నారు. మాట్లాడేస్తుంటే ఆయన సవాల్ చేశాడు, ఏమనంటే, నా ఆహారం తింటే Cancer వస్తుందని పెద్దగా మాట్లాడుతున్నారు మీరంతా, ప్రపంచవ్యాప్తంగా సైంటిస్టులకు ఎవరికైనా క్యాన్సర్కి ఇది కారణం అనే రీజన్ దొరికిందా? Cancer కారణం ఏంటో తెలిసిందా మీరు చెప్పండి, అంతా చదువుకున్న డాక్టర్లు కదా, క్వాలిఫైడ్ పర్సన్స్ కదా అని అడిగాడు ఆయన. అడిగితే వీళ్ళందరూ మాట్లాడతారు, అవునండి Cancer కారణం ఎంతవరకు తెలియలేదు. వీళ్ళు వాళ్ళు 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 ఎంత కష్టంగా మనసును పిండేసినట్టు అనిపించిందో, ఎంత కష్టంగా అనిపించిందో. క్యాన్సర్కి కారణాలు తెలియవు, ట్రీట్లే ట్రీట్మెంట్స్ మాత్రం తెలుస్తాయి. ఏం తెలుస్తాయి? నలభై ఐదేళ్ల క్రితం నా చిన్నప్పటి రోజుల్లో మా అమ్మ చనిపోతే ట్రీట్మెంట్ జరిగినప్పుడు విన్నాను నేను.
కీమోథెరపీ, రేడియేషన్, ఆపరేషన్ అనే మూడు పదాలు. వాటి అర్థం ఆనాడు నాకు ఇంకా క్లియర్గా తెలియదు, కానీ ఇవాళ ప్రత్యక్షంగా చూస్తున్నాను కీమో ఏంటో, రేడియోథెరపీ ఏంటో. ఫ్రెండ్స్, నలభై ఐదు సంవత్సరాలు గడిచిపోయినా ఈరోజు కూడా Cancer థెరపీలో ఏం మార్పులు రాలా. అవే కీమో, అవే కీమో, అవే కీమో ఇస్తున్నారు. చివరికి అక్కడికి వెళ్ళిన మనం ఏమవుతున్నాం? చేనిచ్చేస్తున్నాం, ఇల్లు ఇచ్చేస్తున్నాం. చివరికి బయటకు వచ్చిన తర్వాత మనల్ని తీసుకెళ్ళి ఎక్కడో పెట్టేస్తున్నారు, లేకుండా పోతున్నాం. ఇంత దారుణమైనటువంటి స్థితి Cancer పేరుతో అది సమాజాన్ని కబళించే స్థాయికి వస్తూ ఉంది ఇవాళ.